గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చూడండి, నేను లలితా సహస్రనామాలు లేఖన పుస్తకం గురించి చెప్పాను. చెప్తూ కొంతమందికి ఫ్రీగా కూడా అది ఇచ్చాం. కానీ నేను చెప్పాను, మీకు ఎవరికైనా పుస్తకం అందితే శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు పోస్ట్ చేస్తారు. పోస్ట్ చేశాక పుస్తకం కనుక అందితే ఆ పుస్తకాన్ని జస్ట్ 1-2 సెకండ్లో, ఒక 4-5 సెకండ్ల పుస్తకం మాకు అందింది అని ఒక చిన్న వీడియో చేసి పంపించమన్నాం. ఒక్కళ్ళు కూడా పంపించలేదు. పుస్తకం అందిందా లేదా తెలియదు. ఫోన్లకేమో రెస్పాన్స్ ఉండట్లేదు. ఆ పోస్ట్ మ్యాన్ ఎంతో మందికి ఫోన్లు చేస్తున్నాడు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదని చెప్పి ఆ పుస్తకాలు కూడా వెనక్కి వచ్చేస్తున్నాయి. కాబట్టి దయచేసి పుస్తకం అందిన వాళ్ళు పెట్టండి. నాకు ఒకే ఒక్కళ్ళు మాత్రం వీడియో తీసి పెట్టారు చాలా శ్రద్ధగా. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఉండాలని. దాంట్లో శ్రద్ధ అంటే అది. ఒకవేళ మీరు ఇలా వీడియో తీసి పెట్టడమో లేకపోతే కనీసం మెసేజ్ అయినా మాకు అందిందమ్మా పుస్తకం, ఈ ఉచితంగా తీసుకున్న పుస్తకం నాకు అందింది అన్న ఒక మెసేజ్ కనుక పెడితే మరి కొంతమందికి మేము ఇంకా శ్రద్ధగా పెడతాము, ఆ పుస్తకాన్ని అందించడానికి అవకాశం ఉంటుంది. అందుచేత కంచిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుని ఎవరికైతే పుస్తకం అందిందో పుస్తకం అందిన వాళ్ళు దయచేసి మెసేజ్ పెట్టండి. శ్రీరామ్ సమృద్ధి వాళ్ళకి మెసేజ్ పెట్టండి, నాకు కూడా మెసేజ్ పెట్టండి. తెలుస్తుంది మీ పేరు అడ్రస్తో సహా ఈ అడ్రస్కి పంపిన పుస్తకం మాకు అందింది అన్న మెసేజ్ దయచేసి పెట్టండి. పెడితే మరికొంతమందికి ఉచితంగా మళ్ళీ లాటరీ ద్వారా తీయడం, వాళ్ళకి కూడా పుస్తకాలు పంచడం జరుగుతుంది. లేకపోతే ఇంతటితో యజ్ఞాన్ని మేము ఆపేస్తాం. కాబట్టి మీరు మరికొంతమందికి పుస్తకం పంపించాలి అన్న సదుద్దేశం మీకు కూడా ఉంటే, అందాలి, అందరి యొక్క సమస్యలు తీరాలి అని ఒక సత్సంకల్పంతో చేస్తున్నటువంటి యజ్ఞం ఇది. కాబట్టి దయచేసి అందిన వాళ్ళు కనీసం మెసేజ్ అయినా పెట్టండి. కనీసంలో కనీసం వీడియో తీసి పంపిస్తే చాలా మంచిది. మిమ్మల్ని వీడియోలో చూపించక్కర్లేదు, కేవలం అదొకటి తీస్తే చాలు. మీరు కూడా కనిపిస్తూ వీడియో చేస్తే మరీ మంచిది.